ఎటువంటి పరిస్థితిలోనైనా సరేగాక ప్రమాణం చేసి నీకు ఉపదేశించిన మంత్రాన్ని మరువద్దు సుమా అనేశాడు. జీవుడెట్టి అవస్థల ఏ విధముననైనా బ్రహ్మమేమారక తగు. నువ్వు ఎట్లాంటి పరిస్థితులు ఎదురైతే అవునిగాక లోపల దాన్ని వదలగాక, దాన్ని పట్టుకొనే ఉండు. దాన్ని అనుసరించిన మనస్సు గల నిన్ను ఏది గాని అట్ట స్పృశించలేదు, స్పృశించి బతకలేదు ఏది గాని. అప్పుడు జీవుడెట్టి అవస్థల ఏ విధముననైన బ్రహ్మమేమారక తగల్ జీవభ్రాంతులుడిగి జీవన్ముక్తుండగును జీవుడు తరుణి. ఒక్క మాట అడిగితే ఒక్క మాటతోనే సంపూర్ణ సమాధానం చెప్పేశాడు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే దాన్ని నువ్వు ఏమారకుండా ఉంటే జీవభ్రాంతులుడిగి జీవనముక్తుండగును జీవుడు తరుణి. భ్రాంతులన్నీ తెగిపోతాయి, బంధాలన్నీ వదిలిపోతాయి, తప్పకుండా జీవుడు మోక్షాన్ని పొంది తీరుతాడు, ఇందులో డౌట్ లేదు. అయితే యామారకూడదు సుమా, యామారితే నేను దీనికి పూచీ కాదు, దానికి ఇంకా నన్ను అడిగే సొంతం నీకు ఇంక మళ్ళీ లేదు. చెప్పింది చేయకపోతే, నువ్వు చెప్పింది నేను చేయలేదు అంటే నువ్వు నన్ను ప్రశ్నించే హక్కు నీకేముంది ఇంకా?